నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
ఈరోజు వెంకటగిరి ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకొని 16,294 ఓట్లు మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తూ, ఇంకా కూడా నా చివరి ప్రాణం ఉన్నంత వరకు కూడా ప్రజలకి సేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో కన్నా ఇంకా బ్రహ్మాండం చేస్తాను.
ఇప్పుడు మూడోసారి గెలిచారు కదా సార్, అంతకుముందు.
2009 నుంచి 9లో గెలిపించారు, 14లో గెలిపించారు, మళ్ళీ 24లో ప్రజలు నన్ను నమ్మకం పెట్టుకొని గెలిపించారు. కాబట్టి ఖచ్చితంగా పోలేరమ్మ తల్లికి కూడా నేను న్యాయం చేస్తా. ఖచ్చితంగా అభివృద్ధిలో బ్రహ్మాండంగా చేసి చూపిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
మీ విజయానికి ముఖ్య కారణం ఏంటన్నా?
ఆ?
మీ విజయానికి ముఖ్య కారణం?
ముఖ్య కారణం అభివృద్ధి. గతంలో ఏమైతే చేశానో 14 నుంచి 19 దాకా వెంకటగిరి టౌన్లో అభివృద్ధి చేశాను కాబట్టి నాకు మంచి మెజార్టీ తీర్పిచ్చారని చెప్పి తెలియజేస్తాను. ఆ అరాచక పరిపాలనకి తగ్గట్టుగా ఈరోజు ప్రజలు నిర్ణయించారు. 160 సీట్లు ఈరోజు ఈ కూటమిని గెలిపిస్తున్నాయంటే అది వాళ్ళ అరాచకమే. అరాచకం చేశారు కాబట్టి మంచి తీర్పు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీలో 160 సీట్లు గెలుస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు ఉన్నాయి.
సూపర్ 6 ఏవైతే చెప్పామో అవి ఖచ్చితంగా అమలు చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
బ్రదర్, మీరు ముందుకు వచ్చేయండి. సార్, ఒకసారి ఇటు చూడండి సార్.
తప్పుడు కొట్టినా.
నమస్తే శ్రీనివాస్.